బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అందిస్తామని కాంగ్రెస్ చెప్పి ఇప్పటికీ అమలు చేయకపోవడం పెద్ద మోసమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా వ్యాఖ్యానించారు. తెలంగాణ భవన్లో ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్తో కలిసి ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పిన హామీలను కాంగ్రెస్ పూర్తిగా విస్మరించిందని, బీసీ వర్గాలతో మరోసారి నయవంచన చేస్తుందని ఆరోపించారు. డెడికేటెడ్ కమిషన్ నివేదికను కూడా బయటకు తీసుకురాకుండా ఉంచడం కాంగ్రెస్ కుట్రలో భాగమని ఆయన మండిపడ్డారు. పంచాయతీ ఎన్నికల కోసం జారీ చేసిన జీవో నెంబర్ నలభై ఆరు పూర్తిగా అమానుషమని, వార్డు సభ్యుల రిజర్వేషన్లకు సీపెక్ సర్వేను, సర్పంచ్ రిజర్వేషన్లకు రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ఆధారంగా తీసుకోవడాన్ని తలసాని తప్పుపట్టారు. నిజమైన సామాజిక న్యాయం కోసం బీసీ రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలని, లేదంటే ప్రజల్లో బహిరంగంగా చైతన్యం చేసి స్థానిక సంస్థల ఎన్నికలను బైకాట్ చేసే పరిస్థితి వస్తుందని హెచ్చరించారు. బీసీ వర్గాల హక్కుల కోసం పోరాటం మరింత ఉధృతం చేస్తామని తలసాని స్పష్టం చేశారు.
ఎనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తెచ్చి కేసీఆర్ గారు మోసం చేసిరని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. పార్టీ గుర్తులేని సర్పంచ్ ఎలక్షన్లకు రాజకీయ పార్టీ ఇస్తుందని మాట్లాడతాడు ఆయన.
తీసుకురాకుండా కాంగ్రెస్ కుట్ర చేస్తోందన్నారు. పంచాయతీ ఎన్నికల కోసం ఇచ్చిన జీవో నెంబర్ నలభై ఆరు మూర్ఖంగా ఉందని, వార్డు మెంబర్ల రిజర్వేషన్కు సీపెక్ సర్వేను, సర్పంచ్ రిజర్వేషన్లకు రెండు వేల పదకొండు జనాభా లెక్కలను ఆధారం చేసుకోవడాన్ని మాజీ మంత్రి తప్పుబట్టారు.
రేపు మా రాష్ట్రంలో ఉన్నటువంటి మా బీసీ నాయకత్వం తెలంగాణ భవన్లో కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరం కలిసి దీని మీద చాలా సీరియస్గా చర్చ చేయబోతున్నాం. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి రేపు భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం జిల్లాల వారీగా. దీంట్లో బీసీ సంఘాలను కూడా కలుపుకొని యువతరాన్ని కానివ్వండి, యూనివర్సిటీలు, కాలేజీలు అందరినీ కూడా ఏకదాటిపై తీసుకొచ్చి అందరం కలివిడిగా పోరాటం చేసి ఇది సాధించుకుంటాం. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా మా హక్కులు మాకు రాకపోతే ఇంకా బిచ్చమెత్తుకోవాలన్నా మీ దగ్గర మీ మోసపూరితమైనటువంటి వాగ్దానాలు. రెండు వేల పద్దెనిమిదిలో పంచాయతీరాజ్ చట్టం తెచ్చి కేసీఆర్ గారు మోసం చేసిరని చెప్పిండు ఆయన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు. పార్టీ గుర్తులేని సర్పంచ్ ఎలక్షన్లకు రాజకీయ పార్టీ ఇస్తుందని మాట్లాడతాడు ఆయన.
తీసుకురాకుండా కాంగ్రెస్ కుట్ర చేస్తోందన్నారు. పంచాయతీ ఎన్నికల కోసం ఇచ్చిన జీవో నెంబర్ నలభై ఆరు మూర్ఖంగా ఉందని, వార్డు మెంబర్ల రిజర్వ్
భగ-